ఇది షిరిడి టు నాసిక్ వెళ్ళే రోడ్డు. మేము ఉదయం ఏడింటికి బయలుదేరాము. సుమారు ఇక్కడి నుంచి షిరిడి తొంభై కిలోమీటర్లు. అలాగే ఈ రోడ్డు వచ్చేసరికి Mumbai to Nagpur highway road. ఒకప్పుడు సింగిల్ రోడ్డుగా ఉండేవి, ఇప్పుడు చాలా డెవలప్ డెవలప్ చేశారు. చాలా అందంగా ఉన్నాయి ఈ రోడ్లు, ఈ కొండలు, ఈ వాతావరణం. అందుకే కొంత వీడియో తీద్దాం అనిపించి తీశాను. చాలా చాలా బాగుంది. నాస్ షిరిడి నుంచి నాసిక్ తొంభై కిలోమీటర్లు ఉంటే, నాసిక్ నుంచి ముంబై వచ్చేసరికి నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు. ఒకరోజు సమయం ఉంటే ముంబై కూడా కవర్ చేయొచ్చు, ఉదయం సాయంత్రం లోపు చూడవలసిన ప్రదేశాలు. ఈ రోడ్డుకు వచ్చి నేను దాదాపు ముప్పై సంవత్సరాలు దాటింది. అప్పుడు టూరిస్ట్కి వచ్చినప్పుడు వచ్చాను. ఈరోజు నాసిక్లో చూడవలసిన ప్రదేశాలను చూసి అక్కడి నుంచి త్రయంబకేశ్వరం వెళ్తాము. ఇది వచ్చేసరికి ముక్తిధామ్ మందిర్ అంటారు. సీతారాముల వారు, లక్ష్మణస్వామి ఉన్నారు. అలాగే లోపల బద్రీనాథ్, కేదార్నాథ్ సెట్టింగ్లు వేశారు. చాలా అందంగా ఉన్నాయి. చాలా ప్రదేశాలు సెట్టింగ్లు వేసి చూపించారు. అలాగే పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది రాశారు. గుడి కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఈ నాసిక్ సిటీలో అవుట్ సైడ్ నుంచి వచ్చే కార్లు కానీ ఈ ఎలవ్ లేదు. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లో ఉంటాయి గుళ్ళు. అందుకని ఇక్కడ లోకల్ ఆటోలు మాట్లాడుకొని తిరగాలి. మేము వచ్చిన కారు అతను ఒక పార్కింగ్ ప్లేస్లో ఆపాడు. అక్కడి నుంచి వేరే ఆటోలు బుక్ చేసుకొని వెళ్ళాం. ఒక్కొక్క ఆటోకి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. ఇక్కడ చూపించేది లక్ష్మణ స్వామి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం అన్నారు, కానీ ఇది సెట్టింగు. అసలు ప్లేస్ ఇంకో చోట ఉంది. అక్కడికి మమ్మల్ని ఆటో వాళ్ళు తీసుకెళ్ళలేదు. అదేమంటే అది క్లోజ్ చేసింది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వెళ్ళనివ్వట్లేదని చెప్పారు. మరి నిజమో కాదో తెలియదు. అది మిస్ అయ్యాం మేము. అది చాలా బాగుంటుంది ఆ ప్లేస్. దానికి కొంత హిస్టరీ కూడా ఉంది. ఈసారి మీరు వెళ్తే ముఖ్యంగా అది కనుక్కోండి, అది చూపించమని. ఇక్కడ వచ్చేసరికి రాముడి విగ్రహం కొత్తగా ఏర్పాటు చేశారు. చాలా అందంగా ఉంది.
ఇక్కడ చూడవలసినవన్నీ చూసుకొని నెక్స్ట్ త్రయంబకేశ్వరం వెళ్ళాలి. యాక్చువల్గా మేము ముందు త్రయంబకేశ్వరం చూసుకొని ఇక్కడికి వద్దాం అనుకున్నాము. కార్ డ్రైవర్ వాడు ముందు ఇదే చూసుకొని అక్కడికి వెళ్దాం అని చెప్పి ఆపాడు. అక్కడికి వెళ్తే కొంచెం మనకి టైం కలిసి వచ్చుద్ది, ఇక్కడ కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఉండదు అని వాడు చెప్పినట్టే మనం వినాలి కాబట్టి తప్పలేదు. ఇక్కడ నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఇది వచ్చేసరికి పంచవటి అంటారు. ఇక్కడ ఐదు పెద్ద చెట్లు ఉన్నాయి. వాటి మీద నెంబర్లు కూడా రాశారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని. వాటిని పంచవటి అంటారు. ఇది ఒకప్పుడు అరణ్యంగా ఉండేది కాబట్టి పంచవటి అనేవాళ్ళు. ఇప్పుడు ఈ అరణ్యం మొత్తం సిటీగా మారిపోయింది. అరణ్యం అనే ఫీలింగ్ కలగట్లేదు. ఇక్కడ ముఖ్యంగా మనం చూడవలసింది ఏంటంటే ఇక్కడ సీతమ్మవారి గృహ అని ఉంది. ఇదే దాని ఎంట్రన్స్. ఇది లోపల సీతారాముల వారు శివుణ్ణి పూజించిన ప్లేస్ అంట. ఈ నాసిక్ మొత్తంలో ఇదే మంచి ప్లేస్ అనిపించింది మాకు. చాలా బాగుంది. ఈ గృహలోకి వచ్చి వెళ్ళటం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ చలికాలం అమ్మవారు ఇక్కడే నివసించే వాళ్ళు అని చెప్తున్నారు. తప్పకుండా దర్శించుకోండి. ఇక బయటకు వచ్చాక ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయి. దీనికి ఆపోజిట్లోనే శివాజీ మహారాజ్ది మ్యూజియం ఒకటి ఉంది, దాన్ని కూడా దర్శించుకోండి. ఇది వచ్చేసరికి నాసిక్లో అతి పురాతనమైన ఆలయం. దీని పేరు కాలారాం మందిర్ అంటారు. నార్త్ సైడ్ వచ్చేసరికి అన్ని పాలరాతి విగ్రహాలు తెల్లగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి నలుపు విగ్రహాలు కాబట్టి కాలారాం మందిర్ అన్నారు దీన్ని. ఇది నాసిక్ సిటీ మధ్యలో ఉంది గోదావరి నది. ఇక్కడ మహాకుంభమేళ జరుగుద్ది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి. ఇదే ప్లేస్లో అంతర్వాహినిగా అరుణ వరుణ అనే రెండు ఉపనదులు వచ్చి కలుస్తాయి అంట. దీన్ని త్రివేణి సంగమం అంటారు. చాలా అందమైన ప్రదేశం ఇది.
ఇది వచ్చేసరికి గంగా గోదావరి అమ్మవారి గుడి అంట. దీన్ని కూడా దర్శించుకోండి. పక్కనే చాలా ఆలయాలు ఉన్నాయి, వాటిని కూడా వీలైనంత వరకు దర్శించుకోండి మీరు. ఇది ఒక అమ్మవారి ఆలయం. ఇది కపాలేశ్వర ఆలయం అంటారు. ఇది కొంచెం చిన్న కొండ మీద ఉంది. బ్రహ్మదేవుడు విష్ణు సారీ శివుణ్ణి తోలనాడితే కోపంతో ఆయన్ని సంహరించి బ్రహ్మహత్య మహాపాతకం పోవటానికి ఇక్కడ తపస్సు చేసుకున్నాడు అంటారు. ఇక్కడ నందీశ్వరుడు ఉండడు. అది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఈ విషయం తెలియజెప్పడం కోసం మీకు ఈ వీడియో. ఇట్లు మీ శ్రేయోభిలాషి.